ప్రభుత్వ ఉద్యోగులకు సెలవులే సెలవులు. సెప్టెంబర్లో మొత్తం 8 రోజులు. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. సెప్టెంబర్ నెలలో ఉద్యోగులకు భారీ ఎత్తున సెలవులు వస్తున్నాయి. గతంలో ప్రకటించిన సెలవుల క్యాలెండర్ పరిశీలిస్తే ఉద్యోగులకు సంబంధించిన సెలవులు ఎన్ని వచ్చాయో పరిశీలిస్తే మొత్తం 8 కనబడుతున్నాయి. ప్రత్యేకమైన పండుగలతో పాటు వారాంత సెలవులు కలిపితే మొత్తం 8 రోజులు. అయితే కొన్ని ప్రాంతాలు ఆయా రాష్ట్రాల ప్రత్యేక పరిస్థితులకు అనుగుణంగా ఆ సెలవులు పెరుగుతున్నాయి. ఈ నెలలో మొత్తం 30 రోజులు ఉండగా పని దినాలు 22 రోజులు వచ్చాయి. సెలవులు 8 రోజులు వచ్చాయి. ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి వారంలోనే ఒక సెలవు రానుంది. అది మిలాదున్ నబీ సందర్భంగా కొన్ని ప్రాంతాల్లో ఉద్యోగులతో పాటు పాఠశాలలు, విద్యాలయాలకు సెలవు ఉండనుంది. ఒకరోజు విడిచిన తర్వాత 7వ తేదీన ఆదివారం వచ్చింది. ఒక్క శనివారం సెలవు పెడితే మొత్తం 3 రోజులు కలిసి రానున్నాయి. రెండో వారంలో రెండో శనివారం యథావిధిగా సెలవు వచ్చింది. 2 రోజులు సెలవులు ఎంజాయ్ చేయవచ్చు. 3, 4 వారాల్లో ఒక్క ఆదివారం తప్ప ఒక్క సెలవు రాలేదు. బ్యాంకు ఉద్యోగులకు 27వ తేదీన నాలుగో శనివారం సెలవు లభించింది. ఒకరోజు తర్వాత దుర్గాష్టమి రావడంతో ఆ రోజు సెలవు ఉంది. 21వ తేదీన మహాలయ అమావాస్య రావడంతో కొన్ని ప్రాంతాల్లో ఉద్యోగులకు సెలవు ఉండే అవకాశం ఉంది. అయితే ఆప్షనల్ హాలిడేగా ఇవ్వనున్నారు. సెలవుల తేదీలు ఒకసారి చూద్దాం. సెప్టెంబర్ 5న మిలాదున్ నబీ, సెప్టెంబర్ 7న ఆదివారం, 13న రెండో శనివారం, 14న ఆదివారం, 21 ఆదివారం, 27 నాలుగో శనివారం, 28 ఆదివారం, 30వ తారీఖు దుర్గాష్టమిగా ఉంది. ఆప్షనల్ హాలిడే 21 మహాలయ అమావాస్య.